హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సారవకోట అయ్యప్ప స్వామి టెంపుల్ గురించి కొంచెం తెలుసుకుందాము. కొంచెం అని ఎందుకనంటే ఎక్కువ మనకు తెలియదు కాబట్టి ముందుగా కొంచెం తెలుసుకుందాము. ముందుగా ఏంటంటే చెప్పవలసిన విషయం ఏంటంటే ఆ టెంపుల్ గురించి ముందు చెప్తాను వినండి. అంటే ఆ టెంపుల్ ఎందుకు కడుతున్నారు, కారణాలు ఏంటండి ఇప్పుడు చెప్తాను వినండి. వేరే ఊరు నుండి ఇద్దరు పిల్లలు ఆ కొండ మీద ఉడుములు పడడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ పిల్లల పేర్లు చెప్తాను చూడండి. రుంకు హరిబాబు అండ్ సింగారి రామలక్ష్మణ, వీళ్ళిద్దరు పిల్లలు అక్కడికి ఉడుములు పడడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ ఉడుమెళ్ళి ఆ పుట్టలోకి వెళ్ళిపోయింది. పుట్టలోకి వెళ్ళిపోగానే వాళ్ళిద్దరు ఏం చేశారంటే ఆ పుట్టను తవ్వారు. ఆ ఉడుము పడడానికి ఆ పుట్టను తవ్వినారు. తవ్వగానే ఈ అయ్యప్ప స్వామి విగ్రహం వెలుపలికి వచ్చింది, అంటే కనిపించింది. కనిపించగానే ఆ గ్రామస్తులకి అందరికీ చెప్పారు. చెప్పగానే ఆ గ్రామస్తులందరూ వచ్చి అయ్యప్ప స్వామి వెలిసిందని చెప్పేసి అక్కడ అయ్యప్ప స్వామి గుడి కడుతున్నారు ఇప్పుడు కొత్తగా. ఇప్పుడు మీకు ఆ గుడి మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఒడిశా నుండి స్టార్ట్ చేస్తాము. ఒడిశా ఎంట్రన్స్ బార్డర్ అనమాట ఇది. ఒడిశా స్టార్టింగ్. అక్కడ నుంచి మనం ఒడిశా దాటిసి ఆంధ్రాకి వచ్చాము. ఆంధ్ర ఒడిశా బార్డర్ ఇది. అక్కడ నుంచి మనం సారవకోట జంక్షన్కి వచ్చినాము. అక్కడ నుంచి 4 కిలోమీటర్లు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. సారవకోట వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, ఇండియన్ పెట్రోల్ బంకు. చూడండి మీకు కనిపిస్తుంది కదా, అది ఇండియన్ పెట్రోల్ బంక్. అక్కడ నుంచి ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కనే మనకి ఫ్లెక్సీ బోర్డు కనిపిస్తుంది. ఫ్లెక్సీ బోర్డు పెట్టేసి అయ్యప్ప స్వామి పేరు పెట్టేసి ఫ్లెక్సీ బోర్డు ఒకటి ఉంటుంది. ఆ బోర్డు నుండి ఆ విలేజ్ నుండి మనకి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ దగ్గర ఉంటుంది. వెళ్ళిన దారిలో మనకి వేరే టెంపుల్ ఉంటుంది. అది ఆ టెంపుల్కి వెళ్ళకంటే డైరెక్ట్ తార్ రోడ్డు తిన్నగా వెళ్ళిపోవాలా. అలా వెళ్ళినప్పటికీ మనకి కోదండ పనస అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ఆ స్వామివారు వెలిసారు. ముందుగా వెలిసినప్పుడు ఫోటో తీసిందాను, ఆ ఫోటో మాట ఇది అప్పట్లో ఉన్నప్పుడు. తర్వాత అదే ప్లేస్లో ఉన్నప్పుడు టెంపుల్ కడుతున్నారు, అయ్యప్ప స్వామి టెంపుల్ మార్చడం అయింది. ఇప్పుడు ఆ 18 మెట్లు కడుతున్నారు చూడండి. ఇప్పుడే స్టార్టింగ్ అయింది. మినిమం స్టార్టింగ్ అయ్యి 5 సంవత్సరాలు అయిపోతుంది ఇది. ఈ అయ్యప్ప స్వామి గుడి కట్టడానికి స్టార్టింగ్ అయింది. స్టార్టింగ్ 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. 18 మెట్లు కంప్లీట్ అయిపోయినాయి, కంప్లీట్ చేస్తారు. ఒట్టి గ్రానైట్ నిద్రరాయితోనే కడుతున్నారు, గ్రానైట్తోనే, మరి వేరే రాయి ఏమీ లేదు చూడండి. చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మెయిన్ అదిగో మీకు గ్రానైట్ ఎలా కడుతున్నారండి, కోస్తున్నారండి మీకు ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది చూడండి. కింద మట్టి పెట్టేసి దానిపైన గ్రానైట్ రాయి వేసినారు. మిషన్తో కట్ చేసి అది డిజైన్ చేసి అమరుస్తారు దాంట్లోని. చూడండి మొత్తం గ్రానైట్ అని మీకు చూపించిందల్లా గ్రానైట్ టెంపుల్ అనమాట అది. చూడండి పైన మొత్తం పింక్లు, అంటే రెడ్ పింక్లు అనమాట, రెడ్ కలర్ పింక్లు.
ఇక్కడ మేస్త్రులు ముఖ్యంగా తమిళనాడు మేస్త్రులే వచ్చారు. వాళ్ళే వచ్చి ఇక్కడ కడుతున్నారు కొంతమంది. దాంతోపాటు మన సైడ్ ఉన్న మేస్త్రులు కూడా కలిసి వీళ్ళిద్దరూ, ఈ స్వాములు ఇద్దరు మొత్తం కలిసి మేస్త్రి పని చేసి ఇది కంప్లీట్ చేస్తున్నారు ఈ టెంపుల్. చూడండి, చాలా బాగా కట్టినారు గుడి మటుకు. ఇప్పటి వరకు కానీ చాలా బాగుంది. డిజైన్ వర్క్ కానీ మొత్తం రాయితోనే నిద్ర కడుతున్నారు. జాయింట్ వరకు అంత జాయింట్ చేయడానికి సిమెంట్ వాడుతున్నారు కానీ మిగతా ప్లేస్లలో మొత్తం ఫుల్ రాయే ఉంది. చూడండి, ఆ ఎదురుగా మీకు చూపిస్తున్నాను, ఎదురుగా కనిపించింది ఆ స్వామివారి అయ్యప్ప స్వామివారి విగ్రహం లోపల ప్రతిష్ఠ చేస్తారనమాట. తర్వాత చూడండి, శిల్పాలు కూడా రాయితో మొత్తం చెక్కున్నారు. లోపల ఎవరు వెళ్ళకూడదని ముందుగా ఒక అడ్డుగా ఒక ప్లైవుడ్ చెక్కేస్తున్నారు. ఆ లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. మొత్తం రాయలు మొత్తం రాళ్ళు పేర్చున్నారు, ముక్క ముక్కలు చేసి కట్ చేసుకొని. చిన్న టెంపుల్ అయినా చాలా అందంగా కట్టారు, చాలా బాగుంది. చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. మినిమం 6 అడుగులు వెడల్పు ఉంటాయి. 6 6 దగ్గర 8 అడుగులు వెడల్పు అండ్ హైట్ 10 అడుగులు ఉంటాయి టెంపుల్. అవి 2 టెంపుళ్ళు, తర్వాత అక్కడ 4 మొత్తం 5 టెంపుల్ 6 టెంపుల్ చిన్న టెంపుల్స్ ఉన్నాయి. తర్వాత మిగతా 2 టెంపుల్లో పెద్ద టెంపుల్స్ ఉన్నాయి. చూడండి, అయ్యప్ప స్వామి టెంపుల్కి పైన ఇత్తడి కప్పు వేస్తారనమాట. ఇత్తడి కప్పు, దాని గురించి విరాళాలు సేకరిస్తున్నారు. ఇదంతా స్వయంగా విరాళాలు సేకరించి కట్టడమే జరుగుతుంది. గవర్నమెంట్ ఎటువంటి సపోర్ట్ లేదు దీనికి. ఓన్లీ ఆ గ్రామస్తులు, ఆ అయ్యప్ప స్వామి వెలిసిన భక్తులు వీళ్ళందరూ కూడి. చూడండి, డిజైన్ వర్క్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగా కడుతున్నారు టెంపుల్ మట్టుకి. చిన్న టెంపుల్ అని చాలా అందంగా కడుతున్నారు. మొత్తం ఏంటంటే గ్రానైట్తోనే, గ్రానైట్ అండ్ జాయింట్ చేయడానికి సిమెంట్ అంతే, అంతకు మించి మీరు వేరే ఏం వాడట్లేదు. చాలా బాగుంది, చాలా నీట్గా కడుతున్నారు. ముందుగా వీళ్ళు ఏం చేశారంటే చుట్టూ ప్లాహర్ కూడా కట్టేశారు. చూడండి, మీకు కనిపిస్తుంది. ప్లాహర్ కట్టేసి ప్లాహర్ గోడ పైన పిల్లర్స్ లేపేసి వదిలేస్తున్నారు మొత్తం ఆ ప్లేస్ మొత్తం. కింద మొత్తం కాంక్రీట్ వేసేసారు, ప్లాట్ఫామ్ మొత్తం కాంక్రీట్, ఫుల్ కాంక్రీట్ వేసారు. ఆ లోపల టెంపుల్ కడుతున్నారు. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి చూడండి. ఇది మెయిన్ అయ్యప్ప స్వామి ఉండే ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుంచి మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను, మొత్తం చూడండి. ఆ టెంపుల్ మొత్తం క్లియర్ కనిపిస్తుంది డ్రోన్ షాట్ ద్వారా, మొత్తం క్లియర్గా చూడండి. ఇక్కడ పక్కనే రిజర్వాయర్ లాంటిది ఉంది, కాలువ లాంటిది. పర్వాలేదు, ఇక్కడ చుట్టుపక్కల పొలాలందరికీ మంచి వాటర్ సప్లై జరుగుతుంది, మంచి పొలాలు పండించుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కొండ మీద కాబట్టి నీరు సప్లై ఉండదు అనుకున్నాం, కానీ మోటార్లు సెట్ చేసి నీరు పైకి లాక్కుని తోడుకునే అవకాశం ఉంది, పర్వాలేదు. నీరు సదుపాయం మెయిన్, మనకి ఎక్కడున్న నీరు సదుపాయం మెయిన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నీళ్ళు సదుపాయం బెస్ట్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. క్లియర్ కనిపిస్తుంది చూడండి. కింద 18 మెట్లు కంప్లీట్ అయిపోయినాయి. రెండు పక్కల 2 గుళ్ళు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఎందుకంటే రాళ్ళతో పని కాబట్టి అవి బాగా మంచి కోసి ఫెన్సింగ్ చేసి పెట్టడం జరుగుతుంది. యాజ్ మన అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే తమిళనాడులో అయ్యప్ప స్వామి ఏది ఉంది కదా, సేమ్ అది ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే కట్టడానికి ట్రై చేస్తున్నారు. కానీ కడుతున్నారు. ఈ పాటికి టెంపుల్ కట్టేయడం అయిపోవాలా, కాకపోతే ఇది గవర్నమెంట్ ఆధీనం లేదు కాబట్టి ఓన్గా కట్టడం అవుతుంది కాబట్టి విరాళాలు సేకరించి కొంచెం లేట్ అవుతుంది. మనం అన్నీ తొందరపడి చేయాలంటే అంత ఈజీగా ఏ పనులు ఏం జరగవు. చూడండి, అదొక టెంపుల్, మీకు సింగిల్ ఒక టెంపుల్ ఉంది, అదొక టెంపుల్. స్వామివారు బ్లూ కలర్ రేక్ డోర్ కనిపిస్తుంది కదండి, అక్కడ ఉంటారు అన్నమాట. ప్రజెంట్ అక్కడ ఉన్నారు, అక్కడ పెట్టి ఉన్నది ఆ స్వామివారికి. చూస్తామంటే అక్కడికి వచ్చి మీరు వెళ్ళి చూడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సరే, మొత్తం టెంపుల్ చూపిస్తుంది చూడండి. మీరు అక్కడ మట్టేసి దాని మీద నిద్ర రాయేస్తున్నారు. రాయేసి మిషన్తో కట్ చేస్తారనమాట. అది మిషన్తో కట్ చేసుకొని శిల్పాలు బాగా నీట్గా చెక్కేసి ఆ రాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అమరుస్తారు.
అమరుస్తారు కాబట్టి కొంచెం పని లేట్గా అవుద్ది. అనగానే పని అయిపోవాలంటే ఏది అవ్వదు. కొంచెం ఏదైనా నిదానం చేస్తేనే ఎక్కువ రోజులు ఉంటుంది. తొందరపడి చేసింది ఏది ఎక్కువ రోజులు ఉండదు. కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి నిదానంగా పనిచేస్తారు. ఎక్కువ లైఫ్ టైం ఇచ్చినట్టు, ఎక్కువ సంవత్సరాలు పేరు ఉండిపోయినట్టు అలా కట్టాలి ఏదైనా కట్టినా. కాబట్టి వాళ్ళు నిద్ర రాయితో కడుతున్నారు కాబట్టి కొంచెం లేట్ అవుద్ది. మనం అనుకోగానే ఏ పనులు అవ్వవు. ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please like and subscribe, comment బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.